రచయిత చందన గారు. కథ డెవిల్ సార్ you are mine part 66. కథలోకి వెళ్దామా? అప్పుడే నిశాంత్ పక్కకు వచ్చిన ఒక అమ్మాయి జెస్సీని కోపంగా చూస్తుంది. నిష్, ఎవర్రా తను అని అడిగితే మన ఆశ పడేసిన ఎల్కేజీ పాప అని రియాజ్ చెప్పిన నిబ్బి తనే అంటాడు. హో అని నవ్వుతూ జెస్సీనే చూస్తుంది ఆషి అంటే ఆరుషి. ఆశీకి జెస్సీ ఇద్దరు బావా మరదళ్ళు అవుతారు. అఖ్తర్ ఖురేషి ఇద్దరికి మాటలు లేవు. అందుకే ఆసి ఆసిమ్ను సీక్రెట్గా కలుస్తుంది. ఢిల్లీ కాలేజ్లో ఇద్దరు ఫ్రెండ్స్, అది ఎవ్వరికీ తెలియదు. ఆసిమ్ గోల్స్ రీచ్ అయ్యాక బెస్ట్ మూమెంట్స్ కావడంతో బెస్ట్ ఫ్రెండ్గా తను వచ్చింది. ఆసిమ్ కోసం కేర్ తీసుకునే పర్సన్లో తనే ముందు ఉంటుంది. అలాంటిది తను తన కోసం ఎక్కువగా అఫెక్షన్ చూపిస్తున్న జెస్సీ చాలా నచ్చింది. ఆసిమ్ తన టాలెంట్ను అంతా యూజ్ చేసి అతని 10 ఏళ్ల కష్టం ఫలించేలా పర్ఫెక్ట్గా గేమ్ ప్లే చేస్తాడు. ఆడియన్స్ నుంచి గెస్ట్గా వచ్చిన సచిన్ వరకు అందరికీ అతని ఆట చాలా బాగా నచ్చుతుంది. చిన్న చిన్న మిస్టేక్స్ తప్ప ఎవరైనా అది అని చెప్పడానికి ఒక్క డిఫెక్ట్ లేకుండా చాలా చాలా బాగా పర్ఫామ్ చేశాడు. మీడియాకు పోజులు ఇస్తూనే ఆసిమ్ ఆసిమ్ అని అరుస్తూ ఎంకరేజ్ చేస్తుంది. టోటల్ ఇండియా ఆడియన్స్ చూపులు అన్నీ ఆసిమ్ మీదే పడ్డాయి. చాలా చాలా మందికి హార్డ్ కోర్ క్రికెట్ స్టార్ అయ్యాడు. బిజినెస్ మ్యాన్ అఖ్తర్ కొడుకులా కాకుండా కేవలం క్రికెటర్ అతని ఫేమ్ వచ్చింది. ముంబై టీం ప్రపంచ కుమారుడు అయిన వ్యక్తి స్పాన్సర్ చేసిన టీం తరపున ఆసిమ్కి ఆ బ్రాండ్కి ఇమేజ్ వచ్చింది. అందరం ఆసిమ్ను ఎత్తుకుంటే అందరిలో కూడా జెస్సీ వైపు చూస్తాడు. మీడియా ఫోకస్ చేసేసరికి జెస్సీ నుంచి వాళ్ళ నోరు వైపు చూపును తిప్పి తన కష్టపడింది తన ఫాదర్ ఫ్రెండ్స్ సపోర్ట్ అని షార్ట్ కట్లో వాళ్లకు చెప్తాడు ఆసిమ్. ఆషి, నిశాంత్ ఇద్దరు క్లాప్స్ కొడుతూ అరుస్తుంటే రియాజ్ మాత్రం యుఎస్ఏ నుంచి ఆ లైవ్ చూసి సాధించావురా, నీ 10 ఇయర్స్ కల 2 టైమ్స్ టీంలో రిజెక్ట్ అయ్యావు, ఇప్పుడు మీ స్పాన్సర్స్ ఎవరో కానీ జూనియర్ అయిన నిన్ను ఏరికోరి తీసుకున్నారు అని అనుకుంటాడు. బోలెడంత టాలెంట్ కాదు, ఆవగించంత అదృష్టం ఉండాలి, నీకు ఈ రెండు ఉన్నాయి అని అరుస్తాడు రియాజ్. ఇక్కడ ఇప్పటి వరకు ఎవరికీ తెలియని ఒక విషయం స్పాన్సర్ చేసింది ఎవరు? కౌశికి ఖాన్ బిజినెస్ పార్ట్నర్ అయిన పర్సన్స్ కౌషీర్కు ఆసిమ్ అని అల్లుడిని చేసుకోవాలని చాలా కోరిక ఉండేది. ముంబై బిజినెస్లో టాప్ పర్సన్ అయిన వ్యక్తి ఆసిమ్ నేమ్ అండ్ అతని టాలెంట్ని పరిచయం చేసింది మాత్రమే కౌఫీర్. బట్ కష్టపడి ఇమేజ్ తెచ్చుకుంది ఆసిమ్. తారా కూడా ఆసిమ్నే చూస్తూనే ఉంటుంది జెస్సీ లైఫ్ సెటిల్ అన్న ఫీలింగ్తో. ఈవినింగ్ చీకటి పడుతుంది. జెస్సీని తీసుకుని స్టేడియం నుంచి ఇంటికి వస్తుంది తారా. ఆసిమ్కి ఆమె వెళ్ళిపోవడం నచ్చదు. బట్ మా ఇంటి పక్కనే కదా, నైట్ మీట్ అవ్వచ్చు అనుకుంటాడు. ఆసిమ్ కెరియర్లో ఫస్ట్ సక్సెస్. మీడియాలో మొత్తం అతని ఫోకస్ చేస్తుంటే అనుకున్న లక్ష్యాన్ని చేరాడు అన్న ఫీలింగ్ అతనిలో ఉంటుంది. స్టడీస్ కంటే విలువైనది క్రికెట్ అనుకుంటాడు ఆసిమ్. మీడియా క్వశ్చన్స్ అడుగుతుంటే రిలయన్స్ సంస్థ అధినేత ఆసిమ్ను తమ బ్రాండ్ అంబాసిడర్కు సెలెక్ట్ చేసుకొని కాంట్రాక్ట్ అవ్వాలని అనుకున్నాడు. మరోవైపు కైఫూర్కి చాలా సంతోషంగా ఉంటుంది తన కూతురు ఆసిమ్కి నచ్చడం. ఆసిమ్ కూడా పెద్ద సెలబ్రిటీ అవ్వడంతో అతను కూడా ఆశలు హద్దులు గీయడు. అందరినీ దాటుకొని అడిగిన అందరికీ ఇంటర్వ్యూలు ఇచ్చుకుంటూ ఫోటోలు దిగుతూ వైజాగ్ కుర్రాడు ఆసిమ్ అన్న ట్యాగ్ లైన్ మెడకు తగిలించుకుని ఇంటికి చేరే వరకు అర్ధరాత్రి అవుతుంది. నిరాశగా ఆటపాటలతో కోలాహంగా టపాసులు పేలుస్తూ డీజే మోతలతో గీతంస్ కాలేజ్ క్రికెట్ బ్యాచ్ అంతా ఆసిమ్ చుట్టూ తిరుగుతుంది. జెస్సీ నవ్వుకుంటూ అతన్నే చూస్తుంది. ఎక్కడికో ఎక్కడి నుంచో ఏవో చూపులు గుచ్చుతుంటాయి ఆసిమ్కి. బట్ అంత జనంలో ఎవరో ఏంటో అన్నట్లు లైట్ తీసుకుంటాడు. అఖ్తర్ అండ్ ఫ్యామిలీ ఫీల్ ఖుషీతో కొడుకు గ్రాండ్ welcome చేస్తారు. శేఖర్ కూడా మామగారు కదా ఎదురొచ్చి అల్లుడికి గ్రాండ్ welcome చేస్తాడు. అతన్ని చూడగానే ఆషిమ్ దిల్ ఖుష్ అవుతాడు. అమ్మా, నా మామ అంకుల్లో మీకు ఇంత అందమైన కూతురు ఉందా, సూపర్, నీ పోలిక అస్సలు రాలేదు అని అనుకుంటాడు. ఆసిం చూపులు ఇంటెలిజెన్స్ జెస్సీ వెంటనే అబ్జర్వ్ చేసి, ఓహో మా డాడీని చూస్తూ నన్ను గుర్తు చేసుకుంటున్నారా ఆసిం గారు అంటూ మురిసిపోతుంది Jessie. Next day early morning లేచి రన్నింగ్ చేసి ఫాస్ట్గా జెస్సీ ఇంట్లో వాలిపోతాడు ఆసిం. జెస్సీ ఇంకా లేవలేదు. ఎగ్జామ్స్ ఉన్నా సరే ఆమెకు బద్ధకం. ఇంకా యూట్యూబ్ కూడా తనే స్కూల్ ఫస్ట్ వస్తానని గర్వం. ఆసిం బాబు మీరా, ఇలా రండి కూర్చోండి, కాఫీ తాగుతారా బాబు అని పార్వతి అడిగేసరికి ఇంకా బ్రష్ చేయలేదు ఆంటీ అని పళ్ళు వికిలిస్తాడు. ఇద్దరం ఒకరి ముఖం ఒకరు చూసుకొని నిన్నటి నుంచి మన సిటీ ఛానల్లో మీ గురించే చూపిస్తున్నారు బాబు అంటుంది ఆవిడ. Thanks aunty. Jessie మీ కూతురా ఆంటీ? అవును బాబు. అసలు మీ ఇద్దరు పోలిక లేదు జెస్సీ అని రోజు డాడీ చెప్తుంటారు. బట్ ఎవరు అనుకున్నా, I mean ఎలా ఉంటుందో అని నిన్న చూశాను. రియల్లీ నైస్, సన్నగా ఇప్పుడే చావా హైట్లో ఉంది. ఇంకో 2 years పోతే ఇంకొంచెం హైట్ అవుతుందని. ఆమె నోస్ కూడా చాలా సన్నగా ఉంది, లైక్ మా వాళ్ళలానే అని అంటాడు ఆసిమ్. ఇద్దరు ఒకరి ముఖాలు ఒకరు చూసుకొని ఆసిమ్ టూ ఇంటెలిజెంట్ అనుకుంటారు. ఆమె అందాన్ని వర్ణించడంలో హాఫ్ అన్ అవర్ దాటిపోతుంది. అసలు జెస్సీ గురించి కవిత్వం రాయాలంటే పుస్తకాలు పెన్నులు కూడా చాలవు. అప్పుడే నిద్రలేచి కళ్ళు నలుపుకుంటూ బయటికి రాబోతున్న జెస్సీకి ఆసిమ్ కనబడేసరికి డోర్ దగ్గరే ఆగిపోయి అతని మాటలు వింటుంది. నా హెయిర్ నీకేం ప్రాబ్లం రా ఆసిగా?
నువ్వు తాటి చెట్టులా 6 అడుగులు ఉన్నావు కదా, నేను ఉంటే నీకేంటి? నీకు పొట్టి పెళ్ళాం కావాలని అనుకుంటున్నావా ఏంటయ్యా అని నవ్వుతుంది. కవి కవిత్వం అంటుంటే ఉఫ్ ఈయన కవి కాళిదాసులే అని గోళ్ళను కొరుక్కుంటూ అతన్నే చూస్తుంది జెస్సీ. ఆమె పరువాలను మరింత ఆస్వాదిస్తూ ఆమెలో మమేకమవుతాడు రియాజ్. చాలాసేపు ఇద్దరి మధ్యన సరస సారాగాలు పలుకుతాయి. అలసటగా ఆమె ఎదపైన వాలితే అతని తల నిమురుతూ తను కూడా టైడ్ అవ్వడంతో నిద్రలోకి జారుకుంటుంది. 12 అవుతుండగా రియాజ్కి మెలకువ వస్తుంది. తను లేచి మందారం అని చెంపలు తడుతుంటే, ప్లీజ్ అండి నాకు ఓపిక లేదు, ఇంకేదైనా ఉంటే నైట్ చేసుకుందాం అని బోర్లా తిరిగి పడుకుంటుంది. ఏంటి ఈ పిచ్చి పిల్ల ఇలా అనుకుంటుంది? హో గాడ్ జెస్సీ, బయటికి వెళ్దాం అనుకున్నాం కదా, కమాన్ లే ఊహు అని మళ్ళీ వెల్లికిలా పడుకుంటుంది. ఆమెను ఎంత లేపినా వినదని అర్థమై ఎత్తుకుని చల్లని వాటర్లో పడేస్తాడు రియాజ్. ఆ అని గట్టిగా అరుస్తుంది. రేయ్ ఎవర్రా ఈడియట్, హౌలే నన్ను సముద్రంలో పడేశారు, కాకి తిన్న పిట్ట మొహమోడా అని కళ్ళు నలుపుకుంటూ పైకి లేచి ఆ ఆ మమ్మీ అని అరుస్తూ ఎదురుగా ఉన్న రియాజ్ని చూస్తుంది. అతను సీరియస్గా చూసేసరికి పళ్ళు వికిలిస్తుంది జెస్సీ. నీ ఒరిజినాలిటీ నాకు తెలిసే, నోరు తెరిస్తే ఎన్ని బూతులు వస్తాడు. పాకిస్తాన్ కదా, సగం టెర్రరిజం ఉంటుంది. యూ నన్ను పాకిస్తాన్ అంటావా? నాలో నీకు టెర్రరిజం ఎక్కడ కనిపించిందో చూపించు అని పైకి లేచి వాటర్లో కూర్చుంటుంది. పిల్ల కాలువలో వేశాడు కదా, తను న్యూడ్గా ఉందని అర్థమై సిగ్గుతో తలదించుకుంటుంది. అంతవరకు ఆమెకి అర్థం కాలేదు. కానీ రియాజ్ చేసిన చిలిపి అల్లరి, ప్రియమైన గాయాలు, చల్లని చినుకులు, చల్లటి నీరు తగిలి మంటలు పుడతాయి. తల వంచుకుని ఏమండి అని వినయంగా ముద్దు ముద్దుగా పిలుస్తుంది. అబ్బా అచ్చా, చాలా వేషాలున్నాయే నీలో, లోపల ఉండే బూతులన్నీ అనేసి ఇప్పుడు ఏమండి అంటున్నావా? అది కాదండి, ముద్దుగా మూతుముడిచి వయ్యారంగా పిలుస్తుంది. ఆపవే నీ కులుకులు. కులుకులా అంటే ఏంటండి? టవల్ కూడా లేదు, ఈ వాటర్లో ఫిష్లుంటాయని నవ్వుతాడు రియాజ్. మీకంటే అవే బెటర్ అని అంటుంది ఇంకొంచెం లోపలికి మునుగుతూ. ఫ్రాన్స్ ఉంటాయి గట్టు మీద నడుస్తూ అనేసరికి నో ప్రాబ్లం, నన్ను కరవవు కదా. జలగలు కూడా ఉంటాయి, అవి నాకంటే డేంజర్, పట్టుకుంటే అస్సలు వదలవు. జలగలా జలగలా అంటూ అవే కదా హో గాడ్ అని భయంగా రియాజ్ వైపు చూస్తుంది. హా ఆ జలగలే, వాటిని లేడీస్ అంటే చాలా ఇష్టం, పైగా స్మూత్ స్కిన్ అంటే ఇంకా లైక్ అంట, పైగా నీకు బ్లడ్ బ్లడ్ కూడా వస్తుంది. ఆ పాటికే వచ్చి అవి తింటాయి. నో నో, జ్యూస్లా బ్లడ్ తాగేస్తుంటాయి. ఆ అప్ప అమ్మి అని అరిచి, రే బండా నన్ను ఇందులో వేసావా అని గట్టిగా అరిచి ఫాస్ట్గా పైకి వచ్చి రియాజ్ టవల్ లాగి అతన్ని అందులోకి తోసి తన టవల్ కట్టుకొని వెవ్వే అని వెక్కిరిస్తుంది గంగం డ్యాన్స్ అని స్టెప్ వేస్తూ. జెస్సీ అల్లరికి మనసారా నవ్వుతాడు రియాజ్. అతన్ని చూసి నాతో పెట్టుకోవద్దు, నేను అసలే పాకిస్తాన్ కదా అని నవ్వుతుంది జెస్సీ. చూడు పాకి, ఇద్దరూ కలిసి వాటర్లో స్విమ్ చేద్దాం రా. రాను. అరే రావే రమ్మంటుంటే మీరు పిలిస్తే వస్తాననుకుంటున్నారా? అస్సలు రాను. రాకపోతే ఏం చేస్తానో తెలుసా అని కన్నింగా నవ్వుతూ అంటాడు రియాజ్. అతని వైపు భయంగా చూస్తూ ఏం చేస్తారు? ఇక్కడ ఉండే జలగను నీ మీదకి విసురుతా, దెబ్బకు పాకిస్తాన్ పారిపోతావు. జెస్సీ గుర్రుగా చూస్తుంది మూతుముడిచి. మరోపక్క పాకిస్తాన్ అంటే ఊరుకోను అని ఏడుపు ముఖంతో అనేసరికి వాటర్లో చేద్దాం చాలా బాగుంటుంది. చిచి నేను రాను. వస్తావు మందారం. రాను రాను అని కన్నింగ్ లుక్ ఇచ్చి 5 సెకండ్స్లో రాకపోతే ఈ జలగను నీ మీదకి విసురుతాను అని అంటాడు. చేతికి గెటప్ ఏదో పట్టుకొని భయంతో కెవ్వున అరుస్తుంది జెస్సీ. జలగా జలగా అని ఒడ్డున టవల్తో తైతెక్కలాడుతుంటే మనసారా నవ్వుతూ జెస్సీని ఓరగా చూస్తూ చుట్టూ అబ్జర్వ్ చేసేసరికి అక్కడ ఏమీ లేదు. అంటే టీజ్ చేస్తున్నారా? లేదే మూతి మిడిచి రూమ్లోకి వెళ్తుంది జెస్సీ. మందారం కమాన్, నేను రానురా. నో, ఇక్కడ బాగుంటుంది. ఎలానో తెలుసా? ఎలా అన్నట్లు చూస్తుంది. Cool water, hot cool weather, పైన లైట్ హాట్గా ఉన్న సన్, మిట్ట మధ్యాహ్నం, మత్తుగా కోరికతో నేను, సిగ్గుతో నువ్వు, ఇద్దరికీ జస్ట్ 5 ఇంచెస్ తేడా అంతే. మన బాడీలు కూడా ఈక్వల్గా ఉంటాయి. ఇద్దరం నిలబడితే వాటర్ ఫ్లో అలా మన పొజిషన్ అని రియాజ్ ఆగిపోతే సీనంత ఇమేజన్ చేసుకుని చిచి పోండి, మీకు అస్సలు సిగ్గులేదు, నేను అస్సలు రాను బాబా అని మూతు ముడుచుకుంటే, బాయ్స్కు ఇలాంటి పొజిషన్ అంటే ఎందుకు పిచ్చో తెలుసా? ఏమో. కామసూత్రం తెలుసా? ఎప్పుడైనా ఆ బుక్ చదివారా? హా చదివా, ఇప్పుడు కాదు, లాస్ట్ ఇయర్. బట్ థియరీ మాత్రమే, ప్రాక్టీస్ లేదు. నువ్వు వస్తే కలిసి చేద్దాం, అదే ప్రాక్టీస్. ఇక చాలు ఆపండి. ఆపాను. ఇక చెప్పాలి, కిస్ చాలా వెరైటీస్ ఉన్నాయి. కిస్లో టేస్ట్లు కూడా డిఫరెంట్గా ఉంటాయి తెలుసా? తెలీదు. చలిగా ఉంది, లోపలికి వెళ్తాను. బాడీ హాట్ హీట్ ఇవ్వనా? ఒళ్ళు విరుచుకుంటూ చేస్తాడు. జెస్సీ గుటకలు మింగుతూ అమ్మో ఆపండి ప్లీజ్. నేను ఆపాలి అంటే నువ్వు రావాలి మందారం. అది కాదండి. ఏది కాదండి, 5 మినిట్స్ ఇస్తున్నా, ఈలోపు రాలేదు అంటే ఇక నన్ను కంట్రోల్ చేయలేవు. ఇప్పటి నుంచి రాత్రంతా నా వెయిట్ చేయాలి. ఇప్పుడు వస్తే ఒక హాఫ్ అన్లో ఫినిష్ అవుతుంది. రియాజ్ మాటలకు భయంగా చూస్తుంది జెస్సీ. రా అని నవ్వుతూ ఆమె వైపే చూస్తుంది మూతుముడిచి. అలకగా వాకిట్లో దిగుతుంటే ఇష్టం లేక వచ్చిన టచ్ అయినా ఏంటి, బెట్టు చేస్తున్నావా లేక బెదిరిస్తున్నావా? ఇక్కడ జెస్సీ ఎవరి మాటలకు భయపడదు. ఓకే జలగ అనగానే మమ్మీ అని గట్టిగా అరిచి రియాజ్ వైపు వస్తుంది. అతను నవ్వి, జెస్సీ గారు ముద్దమందారం, ఎవరికి భయపడరే, ఇక చాలు ఆపండి. వద్దా? వస్తున్నా సిగ్గుపడుతూ అతని దగ్గరికి వెళ్తుంది. ఇష్టమా నా మరోసారి కన్ఫర్మ్ కోసం అడుగుతాడు. తల ఊపుతుంది. ఇలా బాగుంటుంది అని ఆమెను కలిసిపోయి, భోజనం అంటే అన్ని రకాలు కూరలతో చెయ్యాలి కదా, సప్త రుచుల్లో ఇది కూడా ఒకటి. మనం ఈ 2 డేస్గా చాలా యాంగిల్స్ చేశాం కదా, ఇది కూడా ట్రై చేయాలని పిలిచాను. బాగుంది కదూ? బాగుంది సిగ్గుతో అంటుంది. అతను అలా మలిస్తే అలా మారిపోతూ అతని చేతిలో కీలుబొమ్మలా మారింది జెస్సీ. చాలాసేపు అలాగే గడిపి దూరం జరిగి కాసేపు ఆ వాటర్లో జలకాలు ఆడి బయటికి వస్తారు. ఫుడ్ కూడా రావడంతో ఇద్దరూ లంచ్ చేసి ఒక గంట రెస్ట్ తీసుకొని టైం 3 అవుతుంది. బయటికి వెళ్తారు. కారులో కాశ్మీర్ మార్కెట్కు గ్రీన్ టాప్ వైట్ లాంగ్ స్కర్ట్లో చాలా ముద్దుగా రెడీ అవుతుంది. ఆమెకు సరిసమానంగా రెడీ అవుతాడు. ఇద్దరూ బయటికి వెళ్తారు. షాప్కి వెళ్ళి చాలా టాప్స్ కుర్తీస్ తీసుకుని అలా బయటికి వస్తారు. అక్కడ చాలా యాపిల్స్ కనపడుతుంటే వాటి దగ్గర సెల్ఫీ దిగుదాం అని తీసుకుంటుంది. తను కూడా ఆ యాపిల్స్లో కలిసి తాను కూడా కాశ్మీరీ యాపిల్లా ఉంది. ఇంకా రియాజ్ కోసం కొన్ని థింగ్స్ తీసుకొని ఇటాలియన్ వాచ్ పెట్టుకున్న రాణి ఆనందం జెస్సీ 500 రూపీస్తో కొనిపెడితే వచ్చింది. మనీలో ఏముంది, మనుషుల మధ్య బంధాలు, ప్రేమ ఇంపార్టెంట్ అనే విషయం ఆ క్షణం అతనికి అర్థమవుతుంది. ఇద్దరు చాలాసేపు గడిపి కాశ్మీర్ అందాలన్నీ చూసి చాలా చాలా మెమరబుల్గా మార్చుకొని బోలెడన్ని పిక్స్ తీసుకుని మిడ్ నైట్కు ఇంటికి వస్తారు. అలసిన బాడీలో ఇరువురి కలయికలో ఇంకొంత ఎనర్జీ రావడంతో చాలాసేపు సంతోషంగా గడిపి మత్తుగా నిద్రలోకి జారింది జెస్సీ. ఆమెనే చూస్తున్నాడు రియాజ్. మదిని పరిమళింపచేసే నీ సౌందర్యం, నీవు సిగ్గుపడుతుంటే ఇంకా సౌందర్యం రెట్టింపు అవుతుంది. నీ ఉషోదయం నిన్ను చూస్తుంటే ఆ ఉషా కిరణాలు నీ నుంచే ప్రస్తురితం అయ్యి నా హృదయంలోకి నేరుగా ప్రవేశించి నాలో నులివెచ్చని వలపు గిలిగింతలు కలిగిస్తున్నాయి అనుకుంటూ ఆమెను పెదాలను సృష్టిస్తాయి. ఇద్దరు దగ్గరగా ఉన్న టైంలో ఆమె బుగ్గలు పూసే సిగ్గు గుర్తుకు చేసుకుని, గులాబీలు పూయించటం నీ సిగ్గులకే తెలుసు, మల్లెపూలు కురిపించుట నీ నవ్వులకేలా తెలుసు.
నిశి కమ్మిన లోకాలకు దారులు వేస్తుంటాయి నీ కళ్ళు. పున్నమిలను పుడమించుట నీ చూపులకేలా తెలుసు. అడగని సరమై అమ్మ సర్వమునే కానుకనిచ్చిన ఓ నా చెలి, నువ్వు ఎప్పుడు నా మనసువే, నేనెప్పుడు నీ ప్రేమకు బానిసనే అనుకుంటూ ఆమె ముఖమంతా ముద్దులు కురిపిస్తాడు. నిజం తెలిసినప్పుడు నీ నుంచి వచ్చే చిత్కారం ఎలా ఉంటుందో తెలిసినా నాకు నువ్వే కావాలి అనిపిస్తుంది. నీకంటే ముందే నా హృదయంలో మరొకరి స్థానం ఉంది చేసి రేపన్న రోజు నిన్ను దూరం చేసుకోలేను. నా సెల్ఫిష్నెస్ కోసం నిన్ను ప్రేమను పెళ్లి నాటకం ఆడానని తెలిస్తే ఎలా చూస్తావో అని అనుకుంటాడు. అతని మనసులో బాధ ఎవ్వరికీ తెలియదు, ఎవరికి చెప్పుకోలేడు. అందరికీ తెలిసింది కొంతే, అతని దాచింది ఎంతో ఉంది. అలాగే ఆలోచనలో మబ్బుల చాటున దాగిన సూర్యుణ్ణి చూస్తూ ఉంటాడు రియాజ్. చాలాసేపటికి జెస్సీ కదులుతుంది. అతని ఆలోచనల నుంచి బయటికి వచ్చి జెస్సీ అని పిలుస్తాడు. ఆమె పలకదు. మందారం అని మధురంగా పిలుస్తారు. హామ్ అతన్ని ఒక టైట్ హగ్ చేసుకొని పలుకుతుంది. టైం 9 అవుతుంది. కమాన్. అబ్బా నిద్ర వస్తుంది. సార్ సార్ అదేంటి జే పాప? అతని మాటలకు టక్కున కళ్ళు తెరిచేసరికి అతను అల్లరిగా నవ్వుతుంది. అతని గుండెలపై చిరుదెబ్బలు కొట్టి నేనేదో ఫ్లోలో బద్దకిస్టులా రీ అని ఒక వాట్ చెప్తే అదే చేస్తారా? హా, సతియే ప్రత్యక్ష దైవం. ఇది అలా కాదండి. ఎలా అండి? ఆమెకు మరింత దగ్గరగా వచ్చి గిలగింతలు పెడుతూ అడుగుతుంటే సిగ్గుతో అతని గుండెల్లో ముఖం దాచుకుంటుంది జెస్సీ. ఈ రోజంతా సిగ్గుపడుతూనే ఉండు సరే అని గీరగా చెప్పి టక్కున లేచి జారిపోయిన బెడ్షీట్ను నిండుగా కప్పుకొని వాష్రూంలోకి పరిగెడుతుంది జెస్సీ. అందంగా నవ్వుతాడు రియాజ్. చల్లటి వాటర్ ఒంటి మీద పడుతుంటే చురుక్కుమన్న తీపి మంట పుట్టి అందంగా నునుసిగ్గులతో నవ్వుకుంటూ బాత్ కంప్లీట్ చేసి టవల్తో బయటికి వస్తుంది. జెస్సీ రాగానే ఆమెను టాప్ టు బాటమ్ చూసి టవల్ తీసుకొని వాష్రూంలోకి వెళ్తాడు రియాజ్. ఈయనగారేంటి నాకు సైట్ కొడుతున్నాడు, కొంచెం కూడా సిగ్గులేదు. ఆడపిల్లను అలా చూడొచ్చా? అయినా ఆయన నా హస్బెండే కదా, అతని చూడని పార్ట్ ఏముంది అని ఇంకా సిగ్గుతో రెడీ అవుతుంది. బ్లూ క్రాఫ్ట్ ఆఫ్ పోనీటైల్ వేసుకొని లైట్ మేకప్లో రెడీ అవుతుంది. అంతలో టిఫిన్ కూడా రావడంతో ఇద్దరి కోసం ప్లేట్లో సర్వ్ చేసి రియాజ్ కోసం ఎదురు చూస్తుంది. రియాజ్ ఫ్రెష్ అయి వచ్చి ఫ్రెష్ అప్ అవుతుంటే హైదరాబాద్లో ఇన్ఫార్మ్ నుంచి కాల్ వస్తుంది. లిఫ్ట్ చేస్తాడు.
చెప్పు. సార్, గ్యాంగ్ అంతా హైదరాబాదుకు వచ్చారు, ప్రెజెంట్ మన ఆఫీస్లో ఉన్నారు, మీతో ఏదో మీటింగ్ అంటున్నారు. రియాజ్ కోపంలో పీచ్లో ఉంటుంది. బట్ కనిపించకుండా కవర్ చేసుకుంటూ జెస్సీని చూస్తాడు. ఆమె నవ్వుతూ రా ఆకలి అని పొట్ట చూపిస్తుంది. 5 minutes అనే సైగ చేసి చెప్పి తల తుడుచుకుంటూ బయటికి వస్తాడు. నీరసంలో జెస్సీ, ఉఫ్, ఈయన్ని బిజినెస్ బిజీ నుంచి బయటికి తీసుకువద్దాం అనుకున్నాను, బట్ ఈయనింకా అసలు వదలడం లేదు. ఆయన నా పిచ్చి కానీ అప్పుడు ఎలా ఉండేవాడు, మళ్ళీ మేం హైదరాబాదు వెళ్తే ఇక నాకు మాట్లాడే టైం కూడా ఉండదు అనుకుంటూ గడ్డం రెండు చేతులు పెట్టుకుని కొంచెం దూరంగా కనపడుతున్న రియాజ్ని చూస్తుంది. ఏం ప్రాజెక్ట్? ఏమో సార్, మీరు టేకప్ చేసింది ఈసీ కంపెనీతో మనం టైఅప్ అయ్యాము కదా, వాళ్లకు వీళ్ళ పార్ట్నర్స్ అంట. అవునా? ఈసీ చైర్మన్తో నేను మాట్లాడతాను, వాళ్ళు చేసేదంతా నాకు లైవ్ కావాలి, వాచ్ హిమ్ అని కాల్ కట్ చేసి ఆఫీస్కి కాల్ చేస్తాడు. జోయా కోసం చెప్పి మేనేజర్ అయిన శేఖర్ గారి ప్లేస్ మార్చి వేరే అతన్ని ఉంచుతారు. తన ఫోన్లో అక్కడ సీసీ ఫుటేజ్ ఆన్ చేసుకుని చూస్తుంటే జోయా పొగరుగా రిసెప్షన్లో ఈసీ కంపెనీ గురించి చెప్పి తను రియాజ్ను మీట్ అవ్వాలని అడుగుతుంది. నో మేడం, ఎవరైనా సరే అపాయింట్మెంట్ తీసుకోవరావాలి అని అంటుంది. నేను ఎవరో తెలుసా నీకు? నజీమా గ్రూప్ చైర్మన్ అని గర్వంగా చెప్తుంది. I don't know madam, I'm sorry, please you can go now. Zoya ego raise అయి ఆ లేడీ చెంప పగల కొడుతుంది. అది చూస్తున్న రియాజ్లో అసహనం. హైదరాబాద్లో ల్యాండ్ అయిన రౌడీ బ్యాచ్ తాజ్ హోటల్లో దిగుతారు. 10 days అక్కడే ఉండేలా హోటల్ రూమ్స్ బుక్ చేసుకొని జెస్సీ లేదు, చనిపోయింది, ఇది నిజమా కాదా తెలుసుకోవాలని జెస్సీ పేరెంట్స్ ఎక్కడున్నారు అది కూడా తెలుసుకోవాలి. ఆసి లవ్ చేసి పెళ్లి చేసుకున్న ఏసీపీ ఆరవ్ ఎవరు? రియాజ్ వైఫ్ డీటెయిల్స్ కావాలి. ఆమె ఎందుకు నఫ్రీన్ మదర్లా ఉందో తెలుసుకోవాలి. చాలా చాలా స్ట్రాంగ్గా అనుకుంటాడు. ఇవన్నీ వాళ్ళ ముందున్న క్వశ్చన్స్. ఆసిను కలిసి ఆమెను ముంబై షిఫ్ట్ చేయించి కాఫీని తీసుకొని రియాజ్ ఇంటికి ఆపోజిట్లో ఉన్న ఇంట్లో ఉంచుతారు. కాఫీర్ ఉన్నన్ని రోజులు కూతురికి దగ్గరగా ఉండాలని ఆశపడుతున్నాడు. రౌడీ గ్యాంగ్ సోనాలి, కరణ్, జోయా కూడా హైదరాబాద్ వచ్చారని తెలుసుకున్న ఆసిమ్ వాళ్లకు ఫినిష్ చేసే ప్రోగ్రాం స్టార్ట్ చేస్తాడు. ఆసీకి ట్రీట్ చేస్తున్న మయూక ఇంకో 1 మంత్లో బోన్ మ్యారో ప్లాంటేషన్ జరగాలని చాలా స్ట్రాంగ్గా చెప్తుంది. ఆరవ్ ఆసిమ్కి ఇది చాలా పెద్ద టాస్క్. మయు మరో ఛాన్స్ లేదా అని బాధగా అడుగుతాడు ఆసిమ్. లేదు ఆసి, మనకు డోనర్ కావాలి, నన్ను టెస్ట్ చేయొచ్చా?
నాది మ్యాచ్ అవుతుంది, బట్ నేను స్కిన్ క్యాన్సర్లో ఉన్నాను అనుకుంటాడు బాధగా. ఆ క్షణం ఆసిం ఎంతలా బాధపడుతున్నాడో అర్థమై మయూక దిగులుగా, ఆసి don't worry, నీకు క్యూర్ అవుతుంది, don't fear, ముందే ఆసి కోసం థింక్ చేయి ఆరవ్తో మాట్లాడుతూ ఉంటుంది. సరే అని అంటాడు. మరోవైపు హైదరాబాద్లో తాజ్ హోటల్లో రెస్ట్ తీసుకుంటూ ఆ నెక్స్ట్ డే రియాజ్ ఆఫీస్కి స్టార్ట్ అవుతారు ముగ్గురు దొంగలు, Sonia, Karan, Zoya. Please like and subscribe for more videos. Thank you for watching. Please support చేయండి.